Hi friends, welcome to my channel. రాంబాబుని చితకబాది అరెస్టు చేయించిన వైష్ణవి, వరలక్ష్మిని కత్తితో పొడిచిన నందిని, నిజంగా ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వెన్నెల ఏ రౌడీనైతే చంపేసిందని నమ్మించి పెళ్లి చెయ్యాలనుకున్నాడో రాజశేఖర్, ఆ రౌడీ అయితే ఇక పెళ్ళయ్యే సమయానికి అక్కడికి వస్తాడు. ఇక వచ్చి, ఒకవేళ ఇప్పుడు నాకు మీరు డబ్బులు ఇవ్వకపోతే నేను బ్రతికే ఉన్నానని, ఇదంతా కూడా మీరు ఆడిన నాటకమని ఆ వెన్నెల ముందు చెప్పేస్తాను అని రౌడీ అయితే నిలదీస్తూ ఉంటాడు రాజశేఖర్ని. సరైన సమయానికి వచ్చి ఇలా బ్లాక్మెయిల్ చేస్తావా నువ్వు అని రాజశేఖర్ అయితే తన దగ్గర ఉన్న డబ్బులను ఇస్తాడు. రాజశేఖర్ రౌడీకి డబ్బులు ఇవ్వడం చిన్న కొడుకు అయితే చూసేస్తాడు. ఆ రోజు ఈ రౌడీ చనిపోయాడని వీళ్ళు అక్కని నమ్మించారనమాట. ఈ విషయం వెంటనే నేను లోపలికి వెళ్ళి అందరికీ చెప్పేయాలి అని చిన్న కొడుకు అయితే లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి వేదవతితో అంటూ ఉంటాడు, నానమ్మ అతను చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు అని చెప్తూ ఉంటాడు. ఎవర్రా చనిపోలేదు, దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటే, అది వేదవతి వాడేదో సెల్ ఫోన్లో గేమ్ ఏదో ఆడుతున్నాడులే, వాడు మాటలు పట్టించుకుంటావేంటి అని రాజశేఖర్ చిన్న కొడుకుని అక్కడి నుంచి తీసుకువెళ్తాడు. ఇక నందిని అయితే సుధా అజయ్ ఇద్దరూ కూడా తన కూతుర్ని చూసుకొని మురిసిపోతూ తన కూతురు మీద ఉన్న ప్రేమని వ్యక్తపరుస్తూ ముగ్గురు కూడా సంతోషంగా ఉంటారు. అది చూసి నందిని అయితే తట్టుకోలేకపోతుంది. ఇది కడుపులో పడిన తర్వాతే కదా నా భర్త నా నుంచి దూరం అయిపోయాడు, ఇప్పుడు దీన్నే వీళ్ళకి దూరం చేస్తే ఏ కూతుర్ని చూసి వీళ్ళు మురిసిపోతున్నారో అదే కూతుర్ని దాన్ని వీళ్ళ నుంచి దూరం చేస్తాను, ఎప్పటికీ కూడా వీళ్ళ కంట పడని చోటికి దూరంగా పంపించేస్తాను, జన్మలో అసలు ఎక్కడుందో కూడా తెలియకుండా చేస్తాను అని నందిని అయితే పాపని చూసి అనుకుంటూ ఉంటుంది. అది దూరం అయితే తప్ప వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఆగదు. జీవితాంతం ఇద్దరూ కూడా ఒకరిని చూసుకొని ఒకళ్ళు ఆ పాప కనిపించలేదని, తన కూతురు ఎక్కడికి పోయిందో అని కుమిలి కుమిలి ఏడ్చేలా చేస్తాను అని నందిని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తరువాత ఇక ఫోన్ చేస్తుంది వైష్ణవి అయితే అజయ్కి. వైష్ణవి అజయ్కి ఫోన్ చేసి, నేను వైష్ణవి ఫ్రెండ్ని మాట్లాడుతున్నాను, వైష్ణవికి ఒకసారి ఫోన్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అజయ్ అయితే ఇప్పుడే ఇస్తాను అని వెన్నెలకి తీసుకెళ్ళి ఫోన్ ఇస్తాడు. అప్పుడే ఇది నీ ఫ్రెండ్ ఫోన్ చేసింది, మాట్లాడు అని అజయ్ అంటాడు. అప్పుడే ఇక వెన్నెల అయితే వైష్ణవి ఫ్రెండ్ ఫోన్ చేసిందా, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఫోనులో ఎలా మాట్లాడాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే అప్పుడేక హలో అని అంటుంది. ఎవరు నువ్వు, ఎందుకు అక్కడ వైష్ణవిగా నటిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది వైష్ణవి. ఇంతకీ నువ్వెవరు? నేను వైష్ణవినే అని అంటూ ఉంటే, మరి నువ్వు వైష్ణవి అయితే మరి నేనేంటి అని అడుగుతూ ఉంటుంది. అంటే నువ్వు నిజంగానే వైష్ణవివా అని అడుగుతూ ఉంటుంది వెన్నెల. వైష్ణవి కాబట్టి నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను, ఎవరు నువ్వు, నా పేరు చెప్పుకొని అక్కడికి ఎందుకు వెళ్ళావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక వెన్నెల అంటూ ఉంటుంది, నేను వైష్ణవి వెన్నెలని అని అనగానే ఒక్కసారి వైష్ణవి షాక్ అయిపోతూ ఉంటుంది. వెన్నెల అని చిన్ననాటి వాళ్ళిద్దరూ కూడా గడిపిన జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉండంగానే అంటూ ఉంటుంది వెన్నెల అయితే, వైష్ణవి ఎక్కడున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, నేను నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఇప్పుడు రాంబాబుకి నాకు పెళ్ళి అని అంటూ ఉంటుంది వైష్ణవి. ఒక్కసారి వెన్నెల షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి వైష్ణవి నువ్వు చెప్పేది, అసలు నీకు రాంబాబు బావకి పెళ్ళేంటి అని అనగానే, అసలు ఏం జరిగింది వెన్నెల, నువ్వు ఈ ఇంట్లో ఎంత నరకం అనుభవించావో నేను ఇక్కడికి వచ్చాక తెలుస్తుంది. సొంత మనుషుల మధ్యనే నువ్వు అంతలా నరకం ఎలా అనుభవించావో, అసలు ఏం జరిగింది వెన్నెల అని వైష్ణవి అడుగుతుంది. అప్పుడే ఇక తన చిన్నప్పుడు వాళ్ళ నాన్న రాసిన డైరీ దగ్గర నుంచి జరిగిందంతా కూడా చెప్తుంది. నందిని అత్త చనిపోయిందని అందరూ అనుకున్నారు. నందిని అత్త చనిపోలేదు, తను రూపం మార్చుకొని తన క్యారెక్టర్ మార్చుకొని తనకి జరిగిన అన్యాయానికి అమ్మ మీద కోపంతో, అజయ్ మావయ్య మీద ఉన్న కోపంతో సుధా అత్త అజయ్ మావయ్య ఇద్దరు తనకి ద్రోహం చేశారని తను నన్ను వేధించడం మొదలుపెట్టింది. ఈ ఆస్తి మొత్తానికి వారసురాలు నేనేనని, తను ఆస్తిని దక్కించుకోవాలని నన్ను నానా హింసలు పెట్టింది. కేవలం నాన్న కోరిక కోసం నానమ్మని చూసుకోవడానికే నేను ఇక్కడ ఉండిపోయాను. కానీ ఆ రాంబాబు గాడు నా మీద కన్ను వేసి తనని నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. చాలాసార్లు తప్పించుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం తప్పించుకోలేకపోయాను. ఎందుకంటే ఒక రౌడీ ఇంట్లోకి వచ్చాడు, నన్ను బలవంతం చెయ్యబోతే వాణ్ణి నేను చంపేశాను అని అంటూ ఉంటుంది వెన్నెల. వాణ్ణి అడ్డం పెట్టుకొని నన్ను పెళ్లి చేసుకోవాలని ఆ రాంబాబు చూస్తున్నాడు. ఒకవేళ నన్ను పెళ్లి చేసుకోకపోతే నిన్ను పోలీస్ స్టేషన్కి పంపిస్తాను అంటూ నన్ను బెదిరించారు. అందుకని నానమ్మ బాబాయ్ ఇద్దరూ నాకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళ సపోర్టు మూలానే నేను ఇక్కడికి పారిపోయి వచ్చాను. ఇంతలో నన్ను నీ స్నేహితుడు చూసి నేనే వైష్ణవి అనుకొని నన్ను అమ్మ దగ్గరికి తీసుకొచ్చాడు వెన్నెల, జరిగింది ఇదే అని అంటూ ఉంటే పోనీలే, నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళావు, వీళ్ళ సంగతి నేను తేలుస్తాను అని అంటూ ఉంటుంది వైష్ణవి. అయితే అప్పుడే వెన్నెల, వాళ్ళు చాలా డేంజర్ మనుషులు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి వైష్ణవి అని అంటూ ఉండగా అక్కడ అందరూ కూడా నీకు ప్రాణం ఇచ్చేవాళ్ళే, ప్రేమను పంచేవాళ్ళే, ఇప్పుడన్నా సంతోషంగా ఉండు అని అంటూ ఉంటుంది వైష్ణవి. కానీ ఇక్కడ కూడా నందిని అత్త ఉంది అని చెప్తూ వెన్నెల వైష్ణవికి షాక్ ఇస్తుంది. నందిని అత్త, నందిని అత్త ఏంటి అని అనగానే, అవును ఇంట్లో నందినిగా వచ్చింది ఎవరో కాదో నందిని అత్తే. రూపం మార్చుకున్న మూలాన నందిని అత్తని ఎవరూ గుర్తుపట్టలేదు అని చెప్తూ ఉంటే ఒక్కసారి వైష్ణవి షాక్ అయిపోతూ ఉంటుంది. తను ఏదో దురుద్దేశంతోనే అక్కడ ఉండుంటుంది, నువ్వు తనని గమనిస్తూ ఉండు, నేను డేరింగ్ డాష్గా ఉంటాను, అలాగే ఉండు, మెతకగా ఉండకు అని అంటూ వైష్ణవి ఫోను పెట్టేస్తుంది. ఇక వైష్ణవి ఫోను పెట్టేశాక చిన్న కొడుకు వైష్ణవి దగ్గరికి వచ్చి, అక్క ఆ రోజు నువ్వు చనిపోయాడు అనుకున్నావు కదా రౌడీ, ఆ రౌడీ చనిపోలేదు, తాతయ్య ఈ రాంబాబు దగ్గర డబ్బులు తీసుకుంటూ నాకు కనిపించాడు, నానమ్మతో ఆ విషయం చెప్తే నన్ను చంపేస్తానని, లేకపోతే నిన్నన్నా చంపేస్తానని నన్ను బెదిరించాడక్క అని అంటూ ఉంటాడు చిన్న కొడుకు. అయితే అది విని వైష్ణవి, అంటే వాడు చనిపోలేదు, చెప్తాను వీళ్ళ సంగతి అని అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి ఏర్పాట్లు అయితే చేస్తారు. అలా పెళ్లి ఏర్పాట్లు చేసిన తర్వాత అప్పుడే ఇంకా పెళ్లి కూతుర్ని తీసుకురండి అని పంతులు గారు అయితే పిలుస్తారు. ఇక పెళ్లి కూతురు వైష్ణవి వెన్నెల అనుకొని వైష్ణవిని తీసుకొచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. ఇక వేదవతి అయితే, భగవంతుడా ఈ అన్యాయాన్ని చూడ్డానికైనా నన్ను ఇంకా బ్రతికి ఉండేలా చేశావు అని అడుగు వేదవతి బాధపడుతూ ఉంటుంది. అలా వేదవతి బాధని చూసి అప్పుడే ఇంకా చిన్న కూడా, ఆ భగవంతుడే ఆపాలమ్మా, మన చేతుల్లో ఏమీ లేదు అని అంటూ ఉంటాడు. సరిగ్గా రాంబాబు వైష్ణవి మెడలో తాళి కట్టే సమయానికి ఆ తాళిని తీసి విసిరేసి రాంబాబుని చితక బాదుతుంది వైష్ణవి. అయితే అప్పుడే ఇక ఏంటి నువ్వు చేసిన హత్య గురించి బయట పెట్టమంటావా అని రాజశేఖర్ అంటూ ఉంటే, ఆ బయట పెట్టు తాత, ఆ హత్య ఎలా జరిగిందో ఏంటో మొత్తం క్లియర్గా చెప్పి నేను జైలుకి వెళ్ళి కూర్చుంటాను, నాకేం ఇబ్బంది లేదు అని అంటూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే, నువ్వేంటి ఇంత ధైర్యంగా కాన్ఫిడెన్స్గా మాట్లాడుతున్నావు అని అనగానే, నేనింత ధైర్యంగా మాట్లాడడానికి కారణం ఏంటో తెలుసా? ఆ రౌడీ చనిపోలేదు, మీరు చనిపోయినట్టు క్రియేట్ చేశారని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది వైష్ణవి. అది విని రాజశేఖర్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు మీరు చేసిన తప్పుని సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తాను, మీ ముగ్గురు కూడా లాకప్లో ఉంటారు అని అంటూ ఉంటే, మరి సాక్ష్యం ఉండాలి కదా అంటే, సాక్ష్యం ఇదిగో వీడియో తీశాడు కదా నా తమ్ముడు అని వైష్ణవి వీడియోని చూపిస్తుంది. అది చూసి షాక్ అయిపోతూ ఉంటాడు రాజశేఖర్. వీడు చూశాడనుకున్నాను, వీడియో కూడా తీశాడా అని స్టన్ అయిపోతాడు. అప్పుడే వేదవతి అయితే ఎప్పుడూ కూడా చెడు గెలుస్తుందని అస్సలు అనుకోవద్దు, మంచికి కూడా రోజులున్నాయి అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇంకా నందిని అయితే ఇక అజయ్ కూతుర్ని మెట్ల మీద నుంచి తోసేస్తుంది. దాంతో అజయ్ కూతురికి బలమైన గాయమవుతుంది. అందరూ హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక వెన్నెల, వైష్ణవిగా వచ్చిన వెన్నెల అయితే చెప్పేస్తుంది వరలక్ష్మితో, ఇక్కడ ఉన్నది నందిని అత్త, నందిని అత్త చనిపోలేదమ్మా అని చెప్పడంతో, ఎవరు నువ్వు, నువ్వు ఈరోజు నా మేనగోడలికి ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే కదా అని అడుగుతూ ఉంటుంది వరలక్ష్మి. అప్పుడే ఓహో నేనే నందిని అని కనిపెట్టేశావా, అసలు శత్రువి నాకు నువ్వేనే, నా జీవితాన్ని నాశనం చేసింది నువ్వే, నిన్ను ఎందుకు అంత సులభంగా వదిలిపెట్టుతాననుకున్నావా, నా గురించి నీకు నిజం తెలిసాక నువ్వు బ్రతికి ఉండడం అనవసరం అని పక్కనే ఉన్న కత్తిని తీసుకొని ఇక వరలక్ష్మిని పొడుస్తుంది నందిని అయితే. అది చూసి సుధా అజయ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో నందిని నిజంగానే వరలక్ష్మిని పొడవబోతుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.